Bigg Boss season eight Nikhil Maliyakkal తెలుసు కదా, బిగ్ బాస్ సీజన్ ఎయిట్ విన్నర్ అయ్యాడు. ప్రజెంట్ కావ్యతో రిలేషన్స్లో ఉన్నాడా లేదా? హౌస్లో నుంచి బయటికి వచ్చాక వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ సన్నిహితాలు స్టార్ట్ అయిపోయాయి. వీళ్ళిద్దరు కలిసిపోయారని చెప్పి కొన్ని రూమర్స్ స్ప్రెడ్ అవుతున్నాయి. కొన్ని షోస్లో కూడా వీళ్ళిద్దరూ ఎడమొఖం పెడముఖం పెట్టేసి ఒకరినొకరు మాట్లాడుకోవడం కూడా లేదు. సో కొన్ని షోస్లో కూడా ఇదే జరుగుతుంది. ప్రజెంట్ నిఖిల్ మయాంకర్ ఏం చేస్తున్నారు అనే దాని గురించి పక్కన పెట్టేస్తే, నెక్స్ట్ బీబీ నైన్ షోకి అయితే పక్కాగా కావ్య గారు అయితే వస్తున్నట్టు ఒక సమాచారం అందింది. ఇప్పటి వరకు మనం చూసిన అన్ని సీజన్లోకెల్లా బీబీ నైన్ చాలా ఇంపార్టెంట్ అంట. ఎందుకంటే బీబీ సెవెన్ ఎంత భారీ హిట్ అయిందో అంతకు డబుల్గా బీబీ ఎయిట్ విన్ అవుతుంది అనుకున్నారు. బట్ కానీ క్లైమాక్స్లో అంతగా బజ్ అనిపించట్లేదు. ఇప్పుడు బీబీ నైన్ ఎక్కువ ఆసక్తికరంగా మారిపోతుంది. ఇప్పుడు ఇందులో ఫస్ట్ కంటెస్టెంట్గా కావ్య గారిని ఎన్నిక చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే కేవలం ఇక్కడ నిఖిల్ మలియక్కల్ వల్లే ఇప్పుడు కావ్య గారు బీబీ నైన్కి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఎనీవే, ఇక నిఖిల్ గారు అయితే వెండి తెరపై మళ్ళీ సందడి చేయబోతున్నారు. ఇంకా సీరియల్స్లో చాలా బిజీ కాబోతున్నారు. కొన్ని ప్రైవేట్ సాంగ్స్ ఇలా చూసుకుంటూ పోతే బీబీ ఎయిట్ నుంచి వచ్చాక ఆయనకు కొంచెం షోస్ కూడా వాల్యూస్ పెరిగేశాయి. ఇంకా చాలా లాభపడ్డాడు. ఇక కేవలం ఇప్పుడు నెక్స్ట్ బీబీ నైన్ మీద ఫోకస్ చేయడానికి కావ్య గారు సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే కొన్ని జరిగిన రూమర్స్ బట్టి వీళ్ళిద్దరు విడిపోయారని చెప్పి, కలిసిపోయారని చెప్పి చాలా వరకు అయితే స్ప్రెడ్ అవుతున్నాయి. సో వీటిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి.